నెల్లూరు జిల్లా వింజుమూరు మండలం కాటేపల్లె పంచాయతీకి కూతవేట దూరంలో మాధవ్ నగర్ గ్రామం ఉంది ఆ గ్రామంలో సుమారు డెబ్బై కుటుంబాలు జీవనం సాగిస్తున్నారు ఎన్నో ఏండ్ల నుండి అక్కడ ప్రజలు ఫ్లోరైడ్ భూతానికి బలి అయ్యి అశువులు బాసిన వాళ్లు ఎందరో ఈ పల్లెలో ఎక్కడా నీటి వనరాలు లేని పరిస్థితి ఉన్నా నీరు కూడా సుధతో ఉండడం వాటిని వాళ్లు వాడకానికి తాగడానికి ఉపయోగిస్తూ జీవనం సాగిస్తున్నారు నీటిలో ఫ్లోరైడ్ ఎక్కువగా ఉన్నా అవే తాగుతున్నారు ఆ నీరు తాగడం వలన కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉన్నారు ఈ సమస్యను అధిగమించేందుకు ఆ గ్రామంలోని యువకులు నడుం బిగించి మిల్రన్ వాటర్ ప్లాంటు ఏర్పాటుకు నేడ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఏర్పాటుకు సన్నాహాలు మొదలుపెట్టి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మిషనరీ కొరకు వారిని కలువగా వారి సానుకూల స్పందనకు యువకులు ప్లాంటు నిర్మాణం చేపట్టారు ఈ క్రమంలోనే ఆ గ్రామంలోని కొంతమంది బీసీ నాయకులు అగ్రవర్ణాల వారు అడ్డుపడి ప్లాంటు నిర్మాణం నిలిపివేయాలని షాడో సర్పంచ్ హుకుం జారీ చేశారు ఈ క్రమంలోనే కుల రక్కసి కోరలు చూస్తూ మాదిగ పల్లెపై విరుచుకు పడింది మాదిగలు ఎక్కడా నిర్మాణం చేపట్టకూడదు అంటూ పంచాయతీ మొత్తం తీర్మానం చేయడం విస్మయానికి గురిచేసిందని వారు వాపోతున్నారు సహజంగా నీటికి రంగు రుచి వాసన ఉండదంటారు కానీ ఆ గ్రామంలోని నీటికి కులమనే రంగు అద్దీ తాగే నీరును కాలరాస్తున్నారు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు కావస్తున్నా ఇంకా పల్లెలపై కులం అడ్డుగోడగా నిలుస్తుందని వీరిని చూశాకే అర్థమవుతుంది మంచినీరు సౌకర్యం అందరికీ మంచి పనే కదా అని అనుకోకుండా ఇలా అడ్డుపడడం సరికాదని పల్లె ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు ఇప్పటికైనా స్థాయి అధికారులు పోలీస్ శాఖ వారు మాకు రక్షణ కల్పించి మా ప్లాంటు నిర్మాణం జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆ గ్రామస్తులు ప్రాధాయపడుతున్నారు మేము ఒక ఫౌండేషన్ తరపున తెచ్చుకున్నాము కట్టాలనుకుంటున్నాము వాటర్ ప్లాంట్ కట్టుకోవాలనుకుని ఊరందరిని అడిగి సరే పలానా క్యాస్ట్ వాళ్ళు మీరు పెడితే అబ్జెక్షన్ అన్నారు అందరిని అడిగాము వాళ్ళు మేము మాకు సామతలు ఏదో కట్టుకోలేమన్నారు అన్నారు సరే మాకు ఫా స్పాన్సర్ని తీసుకొచ్చాము ఇస్తానన్నాడు కట్టుకోవాలని మాదానగర్ స్కూల్ ఎదురుగా ప్రభుత్వ భూమిలో కట్టాలని చెప్పి తీసుకొచ్చాము సరే ప్రభుత్వ భూమి అబ్జెక్షన్ అన్నారు ఎంఆర్ఓ గారి దగ్గర ఎన్ఓసి తీసుకొచ్చాము నో అబ్జెక్షన్ లెటర్ తీసుకొచ్చాము ఏడు డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసాము ఈ అబ్జెక్ట్ ఈ లెటరు అందరు కట్టుకోమని చెప్పారు కానీ కట్టుకునే టయానికి ఊర్లో వాళ్ళు వచ్చి బీసీ కాలనీ వాళ్ళు కొంతమంది వ్యక్తులు వచ్చి మీరు మాదిగలు మీరు కట్టుకోకూడదు మీరు ఊరు బయట ఉండేవాళ్ళే కానీ ఊరు లోపలికి వచ్చేవాళ్ళు కాదు మీరు అంటారని వాళ్ళని చెప్పి మమ్మల్ని దూషించి నానా మాట్లాడన్నారు తిట్టారు అది పోగా సరే ఎన్ఓసి తీసుకొచ్చుకున్న తర్వాత ఎస్ఐ గారు వచ్చారు వచ్చారు కట్టుకోమని చెప్పారు మేము పని స్టార్ట్ చేసింది తెల్లారి ఆదివారం రోజు పని స్టార్ట్ చేస్తే సోమవారం రోజు వచ్చారు మీరు పని ఆపండి నాకు ఒత్తిడి ఎక్కువైంది ఇక్కడ నుంచి ఫోన్లు చేపిస్తున్నారు ఇన్ఛార్జ్ గారు ఆపమన్నారు మన ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారు ఆపమన్నారు మాకు ఫోన్లు వచ్చాయి ఆపమన్నారు నేను మేము వాళ్ళ మాట అని చెప్పి ఎస్పి గారి చేత కూడా ఫోన్ చేపిస్తాము ఆపమని చెప్తాము ఆపని చెప్పి ఎస్ఐ గారు వచ్చి నాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది మేము మాదిగలం అంటరాని వాళ్ళమని చెప్పి మీరు కట్టకూడదు అని చెప్పి ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారు కూడా మమ్మల్ని అంటరాని వాళ్ళుగా అంటున్నారు అంటే ఒక మాదా నగర్లోనే ఎస్సీ కులాలు మాది కులాల చెందిన ఉన్నారా ఉదయగిరి నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి ఐదు మండలాలలో ఎస్సీ కులం వర్గం చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు మా ఓటింగ్ చాలా ఉంది అంటే మా ఓట్లు రా రాజగోపాల్ రెడ్డి గారికి అవసరం లేదా అంటే మేము అంటరాని వాళ్ళమా అతను కూడా మాకు సపోర్ట్ చేయట్లేదు పోతే మా సర్పంచ్ దగ్గర కాటేపల్లి సర్పంచ్ మేడం దగ్గర తీసుకొస్తే మీరు కట్టకూడదు అక్కడ మీరు దళిత కులానికి చెందినవారు మీరు కడితే వాళ్ళు తాగరు పంచాయతీలో మేడం గారే చెప్తున్నారు మీరు వాటర్ ప్లాంట్ కడితే పక్కన వాళ్ళు తాగరు మీరు దళితులు మీరు కట్టకూడదని మేడం గారు కూడా అంటున్నారు సన్ సర్పంచ్ మా మా సర్పంచ్ మేడం కూడా అంటున్నారు ఆ విధంగా సో మా ఎంఆర్పిఎస్ నాయకుల దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాము మేము ఎంత దూరమైనా ఫైట్ చేస్తాం మాకు వాటర్ ప్లాంట్ కావాలి దళితులు అంటే దళితులు వాటర్ ప్లాంట్ కట్టకూడదా మేము చేయకూడదా మేము చేస్తా నా పేరు వరమ్మ సార్ మాది మాధవ్ నగరు పింజమూరు మండలం నెల్లూరు జిల్లా మాధవనగర్ మేము మాధవోరులకు చెందిన వాళ్ళము మాకు వాటర్ ప్లాంట్ కావాలి ఖచ్చితంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు గాడి కూడా పోయచ్చు పోయినా కూడా అప్పుడేమో సరేమో అనరు ఇప్పుడైతే వద్దని అని చెప్తున్నారు ఎస్ఐ గారు రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళైతే మాకు వద్దంటారు సార్ మాకు ఖచ్చితంగా కావాలి ఇక్కడ బీసీ వాళ్ళు కూడా ఆడోళ్ళు కూడా చాలామంది మీరు ఇవతల వద్దు బడి కాడికి మీరు రావద్దు స్కూల్ కాడికి మీరు రావద్దు మీరు అవతల రోడ్డు దాటి అవతల మరసం అవతల ఇవ్వండి మీరు అని నేను చెప్తాను మీరు మాదిగోలు కనీసం రాను రాను రోజుల్లో మా పిల్లల్ని స్కూల్లో కూడా వచ్చేదానికి అవకాశం లేదు సార్ అందువల్ల ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ మేము నలభై సంవత్సరాల నుంచి కొన్ని రోజులు వాగులు కూడా కొట్టుకొని దృష్టం తాగినాము అప్పటి వాళ్ళ నుంచి ఇంకా అటా బోరింగ్ పడింది ఆ సొద్దు నీళ్ళు పొద్దు నీళ్ళు తాగి చేసి ఇయ్యాల నా పెద్ద కొడుకు బాగుండక కొళాయిలు ఆ నీళ్ళు ఈ నీళ్ళు దుమ్ము దుమారంబడి తాగి ఆ ఇవాళ బాగుండక నా కొడుకుని తీసుకొని పోయి చెన్నైలు జీహెచ్లు పెట్టుకొని సంతాలు పడతాను అయ్యా నాకు చాలా సహాయం చేసినట్టు అది